అండి, మేము రీసెంట్గా కాకినాడ దగ్గరలో ఉన్న కోరంగి ఫారెస్ట్కి అయితే వెళ్ళామండి. అంతకుముందు మేము చాలాసార్లు అయితే వెళ్ళాం, కానీ అప్పుడు ఎప్పుడు వెళ్ళినా సరే ఒక్క మంకీ కూడా అయితే అక్కడ లేవు. కానీ ఈసారి అయితే చాలా గుంపులు గుంపులుగా అయితే ఉన్నాయన్నమాట. మేము వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి దగ్గర నుంచి ఫుడ్ ప్యాకెట్ కూడా అవైతే లాగేసుకున్నాయి. మన దగ్గర ఎక్కడైనా ఫుడ్ ఉంటే కనుక అవైతే మన మీద అటాక్ చేసే ఛాన్స్ అయితే ఉంది. మేము వాటిని అన్నింటిని దాటుకుంటూ గేట్ వరకు అయితే వెళ్ళిపోయామండి. ఒక్కొక్కరికి ఎంట్రీ టికెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. మనకైతే లోపలికి ఎటువంటి ప్లాస్టిక్ కానీ స్నాక్స్ కవర్స్ కానీ ఇవన్నీ కూడా ఏమి అవుట్ సైడ్ ఫుడ్ ఏది కూడా అలౌ చేయరనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం వాక్ వే ఉన్న తర్వాత పిల్లలు ఎలా ఆడుకోవడానికి, కొన్ని ఫొటోస్ తీసుకోవడానికి కొన్ని థీమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ దాటుకుని వెళ్ళిన తర్వాత ఒక బ్రిడ్జ్ అయితే వస్తుందన్నమాట. ఒక one kilometre one and half kilometre అయితే ఉంటుంది. అదంతా కూడా వాక్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇలాగ బోటింగ్ అయితే పెట్టారనమాట. ఒక బోటికి వచ్చేసి ట్వంటీ మెంబర్స్కి అయితే పర్మిషన్ ఉంది. అలాగే ఒక ట్వెల్వ్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మేమైతే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి వన్ పర్సన్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారండి. ఈ బోట్ మాత్రం మేము చాలా ఎంజాయ్ చేసాము. అది నెక్స్ట్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Long video.